ఎస్సీ వర్గీకరణ చారిత్రక ఘట్టం. రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ BR అంబేద్కర్ గారు ఎస్సీ వర్గాలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో కల్పించిన పదహైదు శాతం రిజర్వేషన్ ఫలాలు ఎస్సీలోని యాభై తొమ్మిది ఉపకులాలకు సమానంగా దక్కాలంటే ఎస్సీ వర్గీకరణతోనే సాధ్యమని మందకృష్ణ మాదిగ గారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని స్థాపించి ముప్పై సంవత్సరాలు సుదీర్ఘ ఉద్యమాలు, పోరాటాలు చేసిన ఫలితంగానే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధ్యమైందని వక్తలు కొనియాడారు. ఎంఆర్పీఎస్ మూడు దశాబ్దాల నుండి నిర్విరామంగా ఉద్యమాలను, త్యాగాలను గుర్తించిన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేక చొరవ చూపడం వల్ల ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకు అప్పగిస్తున్నట్లు సుప్రీంకోర్టు ధర్మాసనం చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి నేతృత్వంలో తీర్మానించారు. తీర్పు వెలువడిన రెండు నెలలలోనే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి ఆదేశాలతో రిటైర్డ్ ఐఏఎస్ రాజీవ్ రంజన్ మిశ్రా ద్వారా ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేశారు. కమిషన్ సభ్యులు రాష్ట్రం మొత్తం పర్యటించి ప్రజల అభిప్రాయాలను సేకరించి మిశ్రా గారి అధ్యక్షతన ప్రభుత్వానికి నివేదిక అందజేశారు. నివేదికలో మెజారిటీ సభ్యులు ఎస్సీ వర్గీకరణ జరిగితేనే యాభై తొమ్మిది ఉపకులాలకు రిజర్వేషన్లు సమన్యాయం జరుగుతుందని అభిప్రాయం పడ్డారు. మెజార్టీ ప్రజల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. దశాబ్దాల ఎస్సీ వర్గీకరణ కలను నెరవేర్చి భవిష్యత్తు తరాల బంగారు భవితకు బాటలు వేసిన సందర్భంగా హిందూపురం పట్టణంలోని అంబేద్కర్ కూడలిలో తాలూకా ఎంఆర్పీఎస్ ఎంఈఎఫ్ ఆధ్వర్యంలో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొనిదెల పవన్ గార్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేసి కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. తదనంతరం ఎంఆర్పీఎస్ ఎంఈఎఫ్ నాయకులు బాణసంచా పేల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ తాలూకా అధ్యక్షులు Satish Kumar, Anjaneyulu, Ramakrishna, R T C Babaiah, retired M E O Pennaiah, Nagarjuna, Sumoseena, Mahendra, tailor Gangadhar, M E F నాయకులు Ramu, Sivakumar, Adinarayana, Anjanamurthy, tailor Gangadhar, Singireddipalli Nagaraju, Vicky, Chiranjeevi, bullet Ravi, Mohan Babu, Shankara, cycle shop Anji, Melapuram Naganna, Murthy, Kotnur Lakshman తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశంతో ఈ యొక్క వర్గీకరణ అంశం అనేది ముందుకు తీసుకురావడం జరిగింది. గత ఆగస్టు నెలలో ఈ యొక్క వర్గీకరణ అంశం పైన రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ అనేది ఏర్పాటు చేసి ఈ వర్గీకరణ వలన ఏ జాతికి అన్యాయం జరగదనే ఉద్దేశంతో ఆ నివేదికను సమర్పించడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా వెలుగులోనికి వచ్చినటువంటి కులాలు రెండు, మాలా మాదిగలు. అందులో మన రాష్ట్రంలో మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మాల కులస్తులు ఎక్కువ ఉన్నారని చెప్పేసి వాళ్ళకి దాదాపు ఏడు పాయింట్ ఐదు శాతాన్ని వాళ్ళు కేటాయించడం జరిగింది. అదేవిధంగా మాదిగలు తక్కువ శాతంలో ఉన్నారని చెప్పేసి ఆరు పాయింట్ ఐదు శాతంలో కేటాయించడం జరిగింది. ఏది ఏమైనా కూడా మందాకృష్ణ యొక్క ఉద్దేశం ఒకటే, వర్గీకరణ అనే అంశం పూర్తి కావాలా, ఎవరికి రావాల్సినటువంటి ఫలాలు వాళ్ళు దక్కించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. దీని వలన ఎస్సీలలో ఎవరెవరికి ఏ వాటా రావాలో ఆ వాటా సమానంగా వెళుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని వలన సామాజిక న్యాయం కూడా జరుగుతుంది కాబట్టి ఎవరెవరి ఉద్యోగాల్లో వాళ్ళకి పోతాయి, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వాళ్ళకు రావాల్సినటువంటి హక్కులు వాళ్ళకు వస్తాయి. కాబట్టి ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని పూర్తి చేసినటువంటి కూటమి ప్రభుత్వమైనటువంటి బీజేపీ, జనసేన, టీడీపీ మొత్తానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ యావత్ దళిత తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
దళిత జాతి ముద్దు బిడ్డలందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాము. మరి ఈ ఈ రోజు కోసము భారతదేశ వ్యాప్తంగా మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటాల ఫలితంగానే ఈరోజు అసెంబ్లీలో ఏక ఏకగ్రీవ తీర్మాన తీర్మానము చేసి వర్గీకరణ యొక్క అధ్యాయాన్ని ముగింపు పలికినారు. మరి అదేవిధంగా వర్గీకరణ, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ రూపకర్త నారా చంద్రబాబు నాయుడు గారు. మరి జాతి పక్షాన ఆయనకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇంతటి వర్గీకరణకు చొరవ చూపినటువంటి నరేంద్ర మోడీ గారికి, మన విధంగా కూటమిలో భాగస్వామైనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.